అరవింద్ కేజ్రీవాల్ పక్కన మరి ఈడీ అధికారి అనుకుంటా. సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం వన్పల్లిలో వడగండ్ల వానకు దెబ్బతింటున్న పంటలు. ఎకరానికి 15,000 రాళ్ల వాన నష్టానికి పరిహారం అందజేస్తాం. ఆందోళన వద్దు, ప్రభుత్వం ఆదుకుంటుంది. ఒకే దఫాలో 2 లక్షల రుణమాఫీకి యోచన, రైతులకు మంత్రి జూపల్లి కృష్ణారావు హామీ. అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటల పరిశీలన అంటూ కూడా ఎకరానికి 15,000 నష్టపరిహారం చెల్లిస్తారంట. దాంతోపాటు 2 లక్షల రుణమాఫీ చెల్లిస్తారంట. ముందుగా రైతు బంధు 5,000, ముందుగా 5,000 రైతు బంధు ఏరి, తర్వాత ఎకరానికి 15,000 ఏరి. సాధ్యమేనా? మీరు ఇస్తా అన్నారు, చెప్పినటువంటి 420 హామీలు ఇచ్చారు. ఇది 421వ హామీ పంట నష్టం. మరి ఇది చేస్తారా? నిజంగా చేస్తారా? చేస్తారా అనేది మాట్లాడాలి కదా, చెప్పాలి కదా. దీని గురించి మాట్లాడేటువంటి ఆవశ్యకత ఉన్నది కదా. చూడాలి మరి ఏం చేస్తారు. కౌలు రైతు ఆత్మహత్య, దిగుబడి రాక అప్పులు తీర్చలేక ఉరివేసుకుని బలం మరణం. ఓవైపు పూర్తి స్థాయిలో, ఓవైపేమో రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు, రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. పూర్తిగా ఇక్కడ ఏం చేసినా కూడా ఆ 40 మంది దాకా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇక్కడ మన ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. కౌలు రైతులు ముఖ్యంగా దిగుబడి రాక, పెట్టినటువంటి అమౌంట్ లేక అక్కడ మనం కౌలు ఇచ్చుకోవాలి, ఇక్కడ రైతు బంధు రాలేదు, ఇక్కడ కౌలు రైతులకు ఇస్తామని చెప్పారు, ఆ కౌలు రైతుల పైసలు ఏమైనాయి, ఇవన్నీ కూడా ప్రశ్నార్థకంగా మారినాయి. ప్రశ్నార్థకంగా మారి తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఆత్మహత్యలకు మరోసారి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఆత్మహత్యలు, రైతు ఆత్మహత్యలు అన్నీ కరువు కాటకాలు వస్తాయని పెద్దలు చెప్తా ఉంటే ఏమో అనుకుంటుండే, కానీ ఇప్పుడు నిజంగా కనిపిస్తూ ఉన్నది. రోజుకో రైతు చనిపోతూ ఉన్నాడు, నీళ్లు లేక పంటలు ఖరాబ్ అవుతూ ఉన్నాయి, అకాల వర్షాలు గురించి, వడగండ్ల వాన గురించి వరిసేన్లు ఖరాబ్ అయిపోతూ ఉన్నాయి. ఇవన్నిటి కూడా నష్టపరిహారం చెల్లించాలని YR TV Telugu ఎలా చెల్లించాలో కూడా క్లియర్గా చెప్పినట్టుగానే, మనం మాట్లాడుకున్నట్టుగా మనం చెప్పినట్టుగానే ముందుగా అయితే YR TV తెలుగే నష్టపరిహారం ఇవ్వాలి అని కోరుకుంది.